మరి చక్కగా దేవుడు జరిపిస్తాడని నమ్ముతున్నాము. మరి బిడ్డ.
ఆకాశమునందున దూత పాట పాడుడి, దూత పాట పాడుడి, రక్షకున్ను స్తుతించుడి. ఉద్వాలోకమందున ఉల్వగాను సుతులు, అంచకాలమందున కన్యాగర్భమందున భోజనటి రక్షక ఓ ఇమ్మానుయే ప్రభో, ఓ నరావతరుడా, నిన్ను నిన్న సౌఖ్యము. దూత పాట పాడుడి, రక్షకున్ను స్తుతించుడి. అవే నేటి సూర్యుడా రావేది ఆత్మశుద్ధి కల్గును. దూత పాట పాడుడి, రక్షకున్ను స్తుతించుడి.
బాలినేని ప్రణీత్ రెడ్డి గారు విచ్చేసి ఉన్నారు. మరి అలాగే శ్రీమతి గంగాడ సుజాత గారు కూడా మన ఒంగోలు మేయరు, వారు కూడా మన మధ్యలోకి విచ్చేసి ఉన్నారు. మరి అందరినీ కూడా మరి మనం ప్రేమతో స్వాగతం పలుకుతూ క్లాప్స్ కొడుతూ వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన మధ్యలోకి కార్పొరేటర్ కూడా మరి శ్రీ ఎండి ఇమ్రాన్ గారు మరి మధ్యలోకి వచ్చి ఉన్నారు. వారు కూడా సగౌరవంగా వారిని పైకి ఆహ్వానిస్తున్నాము. మరి అందరూ చప్పట్లతోటి అభినందించవలసిందిగా కోరుతున్నాము. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. మరి ఇప్పుడు బొకే ఇస్తున్నారు. అందరూ కూడా క్లాప్స్ తోటి అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. క్లాప్స్ కొట్టాలి.
ప్రతి ఒక్కరికి క్రిస్మస్, సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అట్లాగే ఈ వచ్చే సంవత్సరం మీ అందరూ మీ ఫ్యామిలీతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ నన్ను ఇన్వైట్ చేసినందుకు ఇమ్రాన్కి, కార్పొరేట్ ఇమ్రాన్కి, ఇక్కడ ఈ సంతపాట వాసులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇంకా మనం 2 రోజుల్లో అసలైన క్రిస్మస్ రాబోతుంది. కానీ అందరికీ ముందు ఈ ప్రీ క్రిస్మస్ అంటే ఆ క్రిస్మస్కి అంటే జీసస్ని ఆహ్వానించడానికి మనకి ఇదొక ముందుగా మనం ఆహ్వానించి మనం సన్నద్ధం అవడం అనేది ఈ యొక్క కార్యక్రమానికి మరి 14వ డివిజన్లో గౌరవ కార్పొరేటర్ గారు ఇమ్రాన్ గారు మరి అధ్యక్షతన మరి మనకి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి మన ఒంగోలు శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయుడు వారసుడు మరి యువ నాయకుడు అయినటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ముఖ్య అతిథిగా రావడం దాన్ని నిజంగా నేను చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బాబుకి మొత్తం అంతా తెలుసు, ప్రతి ఏరియాలోనూ కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మనకి మన మీద అభిమానంగా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, వారి యొక్క అభిమానాన్ని మనం ఎప్పటికీ కూడా వదులుకోకూడదనే ఉద్దేశంతో మరి వారికి ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి రావడం అనేది చాలా చాలా సంతోషం. అయితే ఈ క్రిస్మస్ అనేది మన ఒక్క పండుగనే ప్రపంచవ్యాప్తంగా కూడా చేసుకునే ఏకైక పండుగ క్రిస్మస్. క్రిస్మస్ అంటేనే అందరికీ కూడా చాలా సంతోషమైన పండుగ. అలాగనే మరి క్రిస్మస్ తాత శాంతాక్లాస్ అందరికీ కూడా మరి గిఫ్ట్లు తీసుకొస్తారని అందరూ పిల్లలందరూ ఎదురు చూసే పండుగ. అలాగనే మరి మనం అందరము కూడా ఏ పండుగకి ఎలాగున్నా సరే ఈ క్రిస్మస్కి మాత్రం కంపల్సరీగా అందరూ కొత్త బట్టలు కట్టుకొని అలాగనే మరి మన చర్చిలకు వెళ్ళి మరి ఆ దేవదేవుని అంటే మనకి రక్షణ ఇవ్వడానికి ఈ లోకానికి మరి పరలోకం నుండి ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవాతి దేవుడు మన పాప పరిహారార్థమై మరి మానవుడిగా జన్మించి మన కోసమే జీవించి మన కోసమే మరణించినటువంటి మరి ఆ జీసస్ యొక్క ఆశీస్సులు మరి ఈ యొక్క సంతపేట ప్రజలందరి మీద నిండుగా మెండుగా ఉండాలని, అలాగనే మరి రాబోయే రోజుల్లో మరి మా వాసన్న ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుపొందడానికి ఈ డివిజన్లో ఉండే వాళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అలాగనే ఇంకా తర్వాత క్రిస్మస్ తర్వాత వచ్చే న్యూ ఇయర్కి కూడా మనకు న్యూ ఇయర్ సందర్భంగా కూడా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే సంవత్సరం మీ అందరి కుటుంబాల్లో కూడా సంతోషం వెల్లువిరియాలని, అలాగనే మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగనే ముఖ్యంగా మరి జగనన్న సీఎం కావాలి, మరి మన వాసన్న ఎమ్మెల్యే కావాలి. ఇవే మన మధ్య నుండే సమస్యలు, మన మధ్య నుండే టార్గెట్, మనకుండే ఒకటి ఏకైక లక్ష్యం ఇదే. కాబట్టి మరి మీరందరూ కూడా ఆ జీసస్ని ప్రార్థించాలని చెప్పి కోరుకుంటూ.
నువ్వు ఇన్ఛార్జ్గా ఉండి నువ్వే ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని అందరినీ కలుపుకొని మరి నువ్వు స్ట్రైట్ ఎలక్షన్ చేయండి. మరి మీకున్నటువంటి ఏ ఫెసిలిటీస్ అయినా కానివ్వండి, అభివృద్ధి గురించి కానివ్వండి, నువ్వు తెలుసుకో, నువ్వు జనం మధ్యలో ఉండు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. మరి సుదీర్ఘంగా 3-4 సంవత్సరాల 2 ఎలక్షన్ల జర్నీ తర్వాత మనం 2019న వైఎస్ఆర్సీపీ తరఫున బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారిని మనం కూడా అత్యధిక మెజారిటీ ఈ డివిజన్ ఈ బూత్ నుంచి మనం అత్యధికమైనటువంటి మెజారిటీని మనం ఇచ్చాం. దానికి కృతజ్ఞతగా ఇక్కడ మనం అనేకమైనటువంటి లాభాలు మనం పొందున్నాం అన్నమాట. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి యువతని అవకాశం ఉన్నంత వరకు మనం ఉద్యోగ అవకాశాల్లో మీ అందరూ కూడా మనం స్థానచలనం కల్పించాం అనమాట, స్థానం కల్పించాం. దానికి ఆ విషయంగాను బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేనేం అడిగినా సరే అన్న ఈ పోస్టింగ్లో మా వాళ్ళకి అవకాశం కల్పించండి అన్న అని చెప్పి ఒక మాట అడిగితే తక్షణం ఇమ్రాన్కి ఇచ్చేయండి, ఇమ్రాన్కి పోస్టింగ్లు అలాట్ చేయండి అని ఎంత చెప్పారో మన యోగ నాయకులు ప్రణీత్ బాబు గారు అంతకు మించి మీకు ఉదాహరణ రవితేజ ఉన్నాడు ఇక్కడ, మన తేళ్ల రవితేజ మనోడు, అన్న నాకు కొంచెం సిఫార్సు కావాలన్నా, నా లైఫ్ నాకు ఇది ఒక ఉద్యోగ అవకాశం వచ్చింది నాకు చేయండి అంటే రవితేజ ఇక్కడే ఉన్నాడు. ప్రణీత్ బాబుకి నేను ఆన్ కాల్, ప్రణీత్ బాబు ఊర్లో కూడా లేడు, హైదరాబాద్లో ఉన్నాడు. బాబు ఇక్కడ నాకు ఒక ప్లేస్మెంట్ రావాలి, ఇదిగోండి మనోడికి నాకు చాలా ముఖ్యుడండి, నాకు ఆ జాబ్ కంపల్సరీ కావాలి బాబు అంటే విత్ ఇన్ ఫోన్లోనే అపాయింట్మెంట్ జరిగింది. ఎవరైనా సరే మన రవితేజని అడగండి, ఫోన్లోనే అపాయింట్మెంట్ ఇచ్చేసి నువ్వు వెళ్ళి ఇమ్రాన్, నువ్వు వెళ్ళి అక్కడ అపాయింట్మెంట్ ఇప్పించేసి మనోడిని హ్యాపీగా చూసమని చెప్పారు. అలానే ఇవాళ రీసెంట్గా కిరణ్ గారిని, పాలేటి కిరణ్ గారిని కూడా మనం ఇక్కడ బాబు మనకి ఇక్కడ ఒక ప్లేస్మెంట్ కావాలని అడగడం జరిగింది. వెంటనే కూడా అది కూడా ప్రణీత్ బాబు సారథ్యంలోనే మనం చేసుకున్నాం. అట్లానే నగరపాలక సంస్థలో కళ్యాణ్ని కానివ్వండి, కళ్యాణ్ని కూడా ఇక్కడి నుంచి కళ్యాణ్ని కూడా మనం మేస్త్రిగా తీసుకోవడం జరిగింది. వాళ్ళకి కూడా మనం ఇక్కడ సముచిత స్థానం కల్పించడం జరిగింది. మరి అలానే ఎంతో మన ఆశా ప్లేస్మెంట్స్ అయితే ఆశా 2కి ప్లేస్మెంట్స్ తెచ్చాం. స్థానికేతరులకి ఎంతో ప్రాధాన్యత కల్పించారు. ఆ రోజు ప్రకాష్ అన్న ఎక్కడ ఉన్నాడో మరి ఎంతో ఇబ్బంది కలిగింది. ఎంత అంటే ఎంతో ఎవరో వచ్చారు ఇంకో ఆ ప్లేస్ కోసం ఎంతో స్ట్రగుల్ పడ్డాం మన ప్రకాష్ అన్న వాళ్ళ వైఫ్ కోసం. దానికి హ్యూజ్ ఫైట్ చేపించాం. వాసంతో మాట్లాడి అన్న స్థానికులు కాకుండా ఇంకెవరికో అటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఎక్కడంటే అసలు అది జరగనే జరగదు, ప్రత్యేకంగా ఏమన్నా నీ విషయంలో అసలు జరగదని చెప్పి మన చనిపోయిన లేట్ జగనన్న వాళ్ళ వైఫ్కి ఆశా 2 మనం ఎంతో కష్టపడి ఆ పోస్టింగ్లో అయితే మనం చాలా కష్టపడి ఇప్పించడం జరిగింది. అలానే మరి అనేకమైనటువంటి సెక్షన్లు 2019 నుంచి మన తోటకూర వెంకటేష్కి మనం అవకాశం కల్పించడం జరిగింది. కొంత హెల్త్ ఇష్యూస్ వల్ల మనోడు రాలేకపోయాడు. అట్లానే సాయికి ఇప్పించాం, శ్రీనివాస్కి ఇప్పించాం. మళ్ళీ ఈ ఉద్యోగ అవకాశాలే కాకుండా ఇంకా ఇతర ఇతర మన ఫణీకి అయితే ఇదే డివిజన్ నుంచి ఉన్నటువంటి ఫణీకి సబ్సిడీలో కారు ఇప్పించాం. అన్నీ కూడా మన ఏదైనా ఇక్కడి నుంచి 10 నుంచి 12 పోస్టింగ్లు మనం తీసుకున్నామంటే దానికి ఏకైక కారణం ఎవరైనా సరే 5 రూపాయలు కూడా మనం ఖర్చు చేయకుండా కేవలం బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారికి పనిచేశాం కాబట్టి కృతజ్ఞతకు మనకి 15 పైన 15 పైన ఉద్యోగాలు 5 రూపాయలు కూడా ఖర్చు చేయకుండా మనం సాధించినటువంటి విజయాలు ఇవన్నీ మీ సమక్షంలో జరిగింది. మరి దాదాపుగా వాలంటీర్లు అయినా సరే మనం 50% ఈ ఏరియాలో నుంచి తీసుకున్నాం. ఈ మిగతా సంతపేట మొత్తం నుంచి 50 తీసుకుంటే ఇదే ఏరియాలో అత్యధికమైనటువంటి ప్రాముఖ్యత ఇచ్చి మనం అందరం కూడా చేసుకున్నాం. ఇది కేవలం ప్రణీత్ బాబు ఉండటం వల్లే, నా వల్ల ఇవన్నీ కూడా నా వల్ల అయ్యింది అంటే ఇది వాళ్ళ ప్రణీత్ బాబు ఉండటం వల్లే. ఇమ్రాన్ నీకేం కావాలంటే అది తీసుకో, ఎక్కడ ప్లేస్మెంట్స్ మన వాళ్ళందరికీ నువ్వు మంచి.
అందరూ క్లాప్స్ కొట్టి చక్కగా ప్రోత్సాహపరచిందిగా కోరుతున్నాం, కోరుతూ ఉన్నాం. అందరూ క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం. కూడా ఒక చక్కటి శారీని వారు తీసుకొచ్చారు, మరి అది ప్రదానం చేస్తున్నారు. అందరు కూడా క్లాప్స్ తోటి అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
Taken up by static, stress, and holiday shopping traffic. But I close my eyes and I'm somewhere else, just like magic.
మన అధికారులు మన మధ్యలో కేక్ కటింగ్ చేయబోతున్నారు.
In my heart is a crib to dance under sparkling lights, bundled up in their mittens and coats, and the cider would flow.
శాల్వా తోటి మరి మన నాయకులైనటువంటి బాలినేని Praneeth Reddy గారిని సన్మానం చేస్తూ ఉన్నారు.
And I just wanna be there tonight.
అందరూ కూడా క్లాప్స్ తోటి
Sweet dreams of holly and ribbon, mistakes are forgiven, and everything is icy and blue.
అభినందించారు.
And you would be there too, under the mistletoe, watching the fire glow and telling me I love you. Just being in your arms takes me back to that little farm where every wish comes true. In my heart is a Christmas tree farm. There's a light in the barn. We run inside out from the cold. In the town, kids are dreaming of sleighs, and they're warm and they're safe. They wait to see a blanket of snow. Sweet dreams of holly and ribbon. Mistakes are forgiven, and everything is. I would be there too.
అందరూ కూడా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ ఉన్నాము.
Under the mistletoe, watching the fire glow, and telling me I love you.
Just being in your arms takes me back to that little farm where every wish comes true. Baby, yeah. And when I'm feeling alone, you remind me of home. Oh, baby, baby, Merry Christmas. And when the world isn't fair, I pretend that we're there. Oh, baby, baby, Merry Christmas to you. Under the mistletoe, to you, watching the fire glow and telling.
Of poison in my blood. I took my feet to Oxford Street, trying to right a wrong. Just walk away, those windows say, but I can't believe she's gone.
గారికి శాల్వాతోటి సన్మానం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా చప్పట్లతోటి
I go singing out you, saying how I always loved you, darling. And still waiting for the snow to fall. It doesn't really feel like Christmas at all.
చప్పట్లు కొట్టాలి అందరూ. అందరూ కూడా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ ఉన్నాను. చిన్నపిల్లల ప్రైజెస్ తీసుకొని చూడగా చప్పట్లతోటి బిడ్డల్ని అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
Need you, Christmas. Oh, how I miss you the most. Greetings from loved ones and
అలాగే మరియమ్మ, మేరీ రావాలి పైకి. నెక్స్ట్ జోసఫ్, చార్వి
ఒకసారి
చేతులతో మరి వారి యొక్క బహుమతిని తీసుకోవాలి.
ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రణీత్ బాబు గారికి, అలానే మేయర్ గంగాడ సుజాత గారికి ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి సమయం చాలా తక్కువగా ఉంది, ఇంకా 2-3 ప్రోగ్రామ్స్కి వెళ్ళాలి.
జ్ఞానులు.
మళ్ళీ ఒక వేదిక ద్వారా బాబుని మనం ప్రత్యేకంగా గౌరవించుకుందాం. నేను పిలుస్తాను, అందరం కూడా ఆ రోజు ఫోటోలు దిగుదాం. దయచేసి ఏమనుకోమాకండి, ఎందుకంటే మనలాంటి ఇంకా 2-3 ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వాలి, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
Fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Hey, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
ఏమండి, ఫోన్ ఇక్కడ పెట్టిందంట అమ్మాయి.
Jingle bells, jingle all the way.
మాదే ఇది, పెద్ద పాపది, పప్పిది. అవును.
Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all దయచేసి చూడవే అందాల తార, మా ఇంటి దాకా ఒకసారి రావే. అలనాడు నీవు గగనాన నిలచి ప్రభు యేసు చూసి కరిగేసినావే. దయచేసి చూడవే అందాల తార, మా ఇంటి దాకా ఒకసారి రావే. అలనాడు నీవు గగనాన నిలచి.
14వ డివిజన్ సంతపేటలోని రైల్వే క్వార్టర్స్లో శ్రీ పాలేటి మదన్ మరియు వారి కుటుంబం నిర్వహించినటువంటి సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి పెద్దలు శ్రీ బాలినేని ప్రణీత్ రెడ్డి గారు, అలానే ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారు, మరి వారితో పాటు నన్ను ఈ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి మొహమ్మద్ ఇమ్రాన్ ఖాన్ నన్ను సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి పాలేటి మదన్ గారు మరియు దుగ్గిరాల మహేష్ మరి వారి కుటుంబం, వీరి కుటుంబం వాళ్ళిద్దరు కూడా గత 3 సంవత్సరాల నుంచి సమిష్టిగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది నాకు చాలా సంతోషదాయకంగా జరుగుతుంది. మరి ఇది నా సొంత కుటుంబంగా నేను భావిస్తాను. ఇక్కడ ఏ చిన్న ప్రోగ్రాం ఉన్నా సరే వాళ్ళ కుటుంబంలో ఒక తమ్ముడుగానో ఒక అన్నగానో నన్ను భావించి ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆహ్వానించడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ ప్రజలకి మదన్ గారికి కానివ్వండి, మహేష్ గారికి కానివ్వండి, లేకపోతే వారు మిత్రులు కానివ్వండి, ఇంకెవరైనా పేరు పేరు పెట్టి చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను సొంత మనిషిగా వాళ్ళు భావించి ప్రతి ఈవెంట్లో కూడా నన్ను కూడా వాళ్ళు పాత్రధారులను చేసి మరి మేమందరం కూడా ఒక కుటుంబంగా ఇక్కడ జరగబోయేటువంటి సెమీ క్రిస్మస్ మరియు రేపు రాబోయేటువంటి 25వ తారీఖు రాబోయేటువంటి క్రిస్మస్ కానివ్వండి చాలా ఘనంగా నిర్వహించుకుంటాం. మరి ఇవాళ కూడా మా యువనాయకులు ప్రణీత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి మరి వారి విషెస్ కూడా సంతపేట ప్రజలందరికీ తెలపడం జరిగింది. వారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఎల్లవెల్లా ఇంకా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ జీసస్ యొక్క ఆశీర్వాదం మన మీద ఖచ్చితంగా ఉండిద్దని చెప్పి, మరి అలానే మన ఎదుగుదలలో కూడా ఆ దేవదేవుడి సహకారం మన అందరికీ ఉండిద్దని మనసారా కోరుకుంటూ మరొకసారి ఒంగోలు నగర ప్రజలందరికీ కూడా రాంబాబు గారికి మరియు కృతిక్ గారికి మరి ఇతర పెద్దలందరికీ కూడా నేను ఒకసారి ప్రత్యేకమైనటువంటి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ ప్రతి సంవత్సరం మేము చేసుకుంటా ఉన్నాము సెమీ క్రిస్మస్ ప్రోగ్రాం. మేము ఒక రైల్వే ఎంప్లాయీస్ అయినా కానీ, మాకు ఎవరు ఇగిపోయినా కానీ మేము ఒకటి మీద మేము ఆధారపడము. మేము మాకు వచ్చేదైనా కానీ ఎంతో కొంత మేము అలా వేసుకొని మేము ఎప్పటికెప్పుడు మేము చేసుకుంటూ ఉంటాము. కాకపోతే మాకు ఇక్కడ జరగంది ఏంటంటే, మాకు మా బుజ్జన్న ఉన్నాడు, ఎప్పటికైనా కానీ ఎప్పుడైనా కానీ మాకు సహాయం చేస్తూ ఉంటాడు. కార్పొరేటర్ బుజ్జన్న ఆయన మాకు చాలా సహాయం చేశాడు. అందరూ కూడా మాకు బాగా అన్నతో బాగా ఉన్నారు. అందరితో అన్న
సరే, క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పేసి.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy happy Christmas, merry merry.